హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి చాలా చాలా ఈజీ అండి. ఇంకా ఏంటి అంటే ఈజీ మెథడ్లో కూడా మనకన్నీ మంచి ప్రోటీన్స్, విటమిన్స్, ఫోలిక్ యాసిడ్తో సహా అన్నీ ఉండేవి అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకున్నానండి. నేనైతే పప్పు ఎప్పుడు కుక్కర్లో వేసుకుంటాను, అందుకని కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సీక్రెట్ అండి, ఎర్ర కందిపప్పు. మామూలు కందిపప్పు కంటే కూడా ఎర్ర కందిపప్పులోనే చాలా మంచి విటమిన్స్ అండి. ఇవి ఓన్లీ కందిపప్పును విడిగా ఉడకపెట్టుకొని తింటేనే జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుందండి. 2 సార్లు, వారానికి 2 సార్లు కానీ ఉడకబెట్టిన ఎర్ర కందిపప్పు తింటే కూడా జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా వీక్ థ్రైస్ are twice అండి, అలా తీసుకుంటే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అవసరం లేదు అని విన్నాను నేను కూడా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఇవి తొందరగా కూడా నానతాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను ఎప్పుడు ప్రెజెంట్ ఎప్పుడు వాడేది అదేనండి, కాకపోతే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక 1.5 గ్లాస్ కందిపప్పు నానబెట్టుకున్నానండి. 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అవి నానేలోపు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసుకోలేదండి, కొంచెం పెద్ద ముక్కే కట్ చేసుకున్నాను అనమాట. బాగా కడుక్కొని నీట్గా ఒక మీడియం సైజ్ కట్ చేసుకున్నాను. ఈ టమాటా పప్పు కాంబినేషన్ ఉప్పు మిరపకాయలు, మా సైడ్ అయితే ఉప్పు మిరపకాయలు అంటారండి. కొంతమంది చల్ల మిరపకాయలు, కొంతమంది మజ్జిగ మిరపకాయలు అలా అంటారంట. మీ సైడ్ ఈ ఉప్పు మిరపకాయలు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఎప్పుడైనా ఈ ఎర్రకందిపప్పు తిన్నారా మీరు? కామెంట్ చేయండి. అలా చెప్పేసుకున్నాం కదా, అలా మాట్లాడుకునేసరికి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదండి. చూడండి, అలా కట్ చేసుకునేలోపు కందిపప్పు నానిపోయాయండి. ఇవి చూడటానికి పత్తలాగా ఉంటాయి, చిన్న చిన్న సైజు. నానడం కూడా చాలా తొందరగా నానతాయి. రేట్ కూడా ఎక్కువేమి ఉండదండి, రీజనబుల్ రేటే ఉంటుంది. మన కందిపప్పు కంటే కూడా కొంచెం తక్కువే అండి. కట్ చేసుకునేవన్నీ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కుక్కర్లో వేసేసుకున్నానండి. ఇప్పుడైతే నేను అన్నీ ముందుగానే వేసేసుకుంటాను. ఏమేమి వేసుకుంటానో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత అయితే 2 టేబుల్ స్పూన్లు కారం అండి. తర్వాత కూడా 1.5 స్పూన్ ఉప్పు.
తర్వాత ఒక్క స్పూన్ అండి, నేను ఇంట్లో వాడే స్పూన్ అది, ఆ స్పూన్తో నూనె ఒక్క స్పూన్ అండి వేసాక తర్వాత ఆల్రెడీ కడిగి పెట్టి నానబెట్టుకున్న చింతపండు చిన్న బౌల్లో పక్కన పెట్టుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ మీద పెడతానండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటాను. 4 విజిల్స్ వచ్చే ఉంచాలండి. 4 విజిల్స్ వస్తే ఆ టమాటా పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, విజిల్ వచ్చేసింది కదా. విజిల్ వచ్చేసి ఆవిరిపోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు అయితే అంతకుముందు అయితే నాకు తెలియదండి ఈ ఎర్ర కందిపప్పు. నేను ఈ మధ్య రీసెంట్గా ఒక 6 మంత్స్ నుంచి బాగా వాడుతున్నాను. చాలా అంటే చాలా. ఇంకొకటి యూస్ఫుల్ ఏంటంటే, హెల్తీ యూస్ఫుల్ టిప్ ఏంటి అంటే, మామూలు కందిపప్పుకి చాలా వరకు విన్నానండి నేను, గ్యాస్ ఫామ్ అవుతుంది పప్పు తింటే అని. ఈ పప్పుకేమో అసలు గ్యాసే ఫామ్ అవ్వదు, గ్యాస్ ఫామ్ అవ్వని కందిపప్పు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ప్రెషర్ పోయాక నేను మొత్తం చూడండి బాగా ఉడికిపోయింది కదా. 2 సార్లు అలా ఎనుపుకొని బాగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుకు సంబంధించి మనం పోపు వేసుకుందాము. పోపుకైతే ఒక బాండీ పెట్టేసుకొని బాగా ఒక మీడియంలో పెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఏంటి కుక్కర్లో వేసి ఇప్పుడు వేస్తుందంటారా? ఆ కుక్కర్లో వేస్తే అస్సలు టేస్ట్ ఉండదు. కొంచెం నోటికి తగలాలి అంటే తాలింపులో కూడా చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి తగులుతూ. అది కూడా మరీ బాగా వేయకూడదండి. తాలింపు వేగేలోపు ఎంత వేగితే అంత వేగిందంటే సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదండి. ఒక 2 నిమిషాలు అలా ఉంచేసామంటే చూడండి దోరగా తాలింపు వేగింది కదా, 2 నిమిషాల్లో తీసేస్తాము అనే లోపు నేను కొంచెం ఇంగువ వేసుకున్నాను. అంతేనండి, మనం వేసుకున్న పోపు తీసుకొచ్చి పప్పులో వేసుకోవడమే. అంతే అండి. వేడి వేడి ఆరోగ్యంగా, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి హెల్తీ, జుట్టును కూడా పెంచి ఎర్ర కందిపప్పుతో టమాటా పప్పు. అలా తాలింపు వేసుకున్న తర్వాత 2-3 సార్లు అలా తిప్పుకొని కొంచెం కొత్తిమీర అండి. ఆ కొత్తిమీరని కూడా కొంతమంది తాలింపులు వేసుకుంటారు, అలా కాకుండా ఇప్పుడు వేసుకున్నామంటే ఆ వేడికి మగ్గిపోతుందండి. ఆ ఫ్లేవర్ మనకు తినేటప్పుడు తెలుస్తుందన్నమాట. ఇప్పుడు వస్తుందండి మంచి స్మెల్. చాలా అంటే వెంటనే వేడి వేడి అన్నంలో ఈ టమాటా పప్పు ఇంకా ఉప్పు మిరపకాయ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ అండి. మా ఏరియాలో అయితే ఉప్పు మిరపకాయలు అంటారండి, కొంతమంది మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటారండి. మీరేమంటారో కామెంట్ చేయండి. మా ఎర్రకందిపప్పుతో టమాటా పప్పు ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe, like, share, comment అండి.